ఎక్కడా వెనుకడుగు వేయం. ఎందుకంటే ఇది నరసింహస్వామి కొండ మీద ఈ కార్యక్రమం జరుగుతుంది. దీంట్లో ఏ ఒక్క మాట కూడా రాజకీయాలు మాట్లాడకూడదు, దానికి ఒక పరిమితి ఉంది కాబట్టి రాజకీయాల జోలికి పోవట్లేదు. కానీ ఒక్క మాట అయితే చెప్పాలి, మేము 3 సార్లు ఎమ్మెల్యేగా గెలిచినామంటే అది మీ బోటోళ్ళ దయ, మీ బోటోళ్ళ దీక్ష. మేము ప్రజలను నమ్ముకొని ఉంటాం కానీ ఏదో అవసరానికి ఎలక్షన్ టైంకి వచ్చి కనపడిపోయే వ్యక్తులం కాదు. అందుకే ప్రతి ఒక్కరికి కూడా ఎప్పుడు అందుబాటులో ఉంటాం. nellore రూరల్ నియోజకవర్గంలో ప్రత్యేకంగా మీకు సంబంధించి అటు చేనేత కార్మికులు, దానికి సంబంధించిన వర్క్ చేసేవాళ్ళు కానీ, అదేవిధంగా దివ్యాంగుల సంక్షేమం గురించి కానీ మా వద్దకు వచ్చిన ప్రతి ఒక్కరికి కూడా మా చేతిలో ఉండి మా పరిమితిలో ఉంటే అప్పటికప్పుడు పరిష్కారం చేస్తాం, లేదంటే ఇది దీనివల్ల కాదన్నా అని చెప్తాం. అయితే ప్రత్యేకంగా ఈరోజు వచ్చిన తర్వాత సోదరులు కూడా 2-3 దాని గురించి కూడా అడిగారు. అయితే మీకు తెలియదేం కాదు, అర్బన్ పరిధిలో ఈరోజు వాస్తవాలు మాట్లాడుకోవాలి. ఏదో వచ్చాం మీరు మీటింగ్ పిలిచారని 2 మాటలు చెప్పి రేపు చూసేస్తాం, ఎల్లుండి చూసేస్తాం అని అబద్ధాలు చెప్పి పోయేవాళ్ళం కాదు. ఎందుకంటే నిరంతరం కూడా ప్రజల మధ్యలో ఉంటాం, నిరంతరం మీతో తిరుగుతుంటాం. కాబట్టి ఈ రోజు ఇక్కడ అబద్ధం చెప్పినా రేపు ఉదయాన్నే మీకు మళ్ళా మొహం చూపించాల్సిన పరిస్థితి. అర్బన్ పరిధిలో, సిటీ పరిధిలో ఈ సైట్ అలాట్మెంట్ అనేది చాలా ఇబ్బందికరంగా ఉండి ల్యాండ్ లేని వల్ల. అయితే ఇందాక సోదరులు చెప్పినట్టు అటు కళ్యాణ మండపానికి కానీ అటు గుడికి కానీ మా ప్రయత్నం మేము చేసి nellore రూరల్ నియోజకవర్గం పరిధిలో ఎక్కడన్నా అవుట్స్కట్స్లో ఎక్కడన్నా ల్యాండ్ ఉందో నేను కూడా వెరిఫై చేస్తా. మీ సైడ్ నుంచి కూడా మీరు కూడా ఫలానా దగ్గర ఈ ల్యాండ్ ఉంది, దీన్ని అయితే అలాట్మెంట్ చేయించుకోవచ్చు అని మీరు ఎవరన్నా సూచన చేస్తే తప్పకుండా దాన్ని పరిగణలోకి తీసుకొని దాని వరకు ఖచ్చితంగా మేము ఏమి చేయాలో, మేము ఎంతవరకు చేయగలమో, మేము ఏం చేయాలో దానికి ముందుండి చేస్తాం తప్పితే వెనక్కిపోయే ప్రసక్తే లేదు. ఏదో ఖచ్చితంగా ముందుకు పోతామని కూడా మీ అందరికి కూడా తెలియజేస్తూ ఇంత పెద్ద కార్యక్రమానికి మమ్మల్ని పిలిచి ఆహ్వానించి ఇంత గౌరవం ఇచ్చినందుకు ప్రతి ఒక్కరికి కూడా వేదిక మీద ఉన్నవారికి, ఈ సంఘం ప్రతినిధులకి, వచ్చిన ప్రతి ఒక్క సోదరి సోదరీమణులందరికీ కూడా ప్రత్యేకంగా పేరు పేరున ధన్యవాదాలు. నమస్కారం.
Sneha Decors.
Exclusive curtains showroom in Nellore. మా వద్ద డి డెకర్, డీసీ టెక్స్ వంటి ప్రముఖ branded curtain cloth, sofa cloth లభించును. మరియు మార్వెల్, వెనిటో కంపెనీల window blinds, wall papers, wooden flooring, artificial grass మరియు యాక్సెసరీస్ అతి తక్కువ ధరలలో లభించును.
Sneha Decors, opposite Vijaya Dairy, near Kanakamahal Center, Nellore.